హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగున్నాను అనుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి మనకి బ్రాసో అండి, మంచి బ్రాసో కట్ పీసెస్, కొన్ని మిక్స్డ్ నెట్ కూడా ఉన్నాయి. ఓకేనా? ఇవి వచ్చేసి టూ మీటర్స్ టూ రెండు ముక్కలు అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను చూపించే డిజైన్ వచ్చేసి మీకు టూ మీటర్ ఫుల్ అయితే రాదండి, రెండు ముక్కలుగా వస్తుంది. లాస్ట్ టైం జార్జెట్ అవి ఎలా వచ్చినాయో సేమ్ అలానే వస్తుంది. నేను ముందే చెప్తున్నాను, ఏదైనా డ్యామేజ్ ఉంటేనే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. డ్యామేజ్ ఉంటేనే ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ తీసుకుంటాను. ఓకేనా? ఇప్పుడు నా ఫోను క్లారిటీ వల్ల ఒక్క పింక్ కలర్ ఒక్కటి మీకు రెడ్గా కనిపిస్తుంది, మీకు రెడ్గా కనిపించేది పింక్ కలర్ అండి, ముందే చెప్తున్నాను. ఓకేనా? ఇవి వచ్చేసి one point eight, one point nine, one point nine five అలా ఉన్నా నేను రిటర్న్ తీసుకోను. ఎందుకంటే దీని కాస్ట్ కూడా నేను మీకు రీజనబుల్ ప్రైస్లోనే పెట్టేస్తున్నాను, ఫిఫ్టీ రూపీస్లోనే పెట్టేస్తున్నాను అండి. బ్రాసో ఐటమ్ ఫిఫ్టీ రూపీస్లో పెడుతున్నాను. ఓకేనా? మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డోలా టూ మీటర్స్ కూడా చూపించాను. ఓకేనా? డోలా full two to two and రెండు నుంచి రెండు మాతికి మధ్యలో వస్తుంది. ఓకేనా? ఫస్ట్ అయితే ఒక ఫిఫ్టీ పీసెస్ బ్రాసో చూపిస్తాను, తర్వాత ఒక సెవెంటీ పీసెస్ డోలా చూపిస్తాను. ఓకేనా? ఫాస్ట్గా అయితే చూసేయండి కలర్స్ అయితే. ఓకేనా? ఇవన్నీ ఇదిగోండి, ఇలా వచ్చి మొత్తం నెట్ క్లాత్ ఇది. ఇది వచ్చేది నెట్. ఇది వన్ పాయింట్ ఫైవే ఉంటుందండి, ముందే చెప్తున్నా. ఇది వన్ పాయింట్ ఫైవే ఉంటుంది. బ్లౌజెస్కి కూడా యూజ్ అవుతుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. అలానే మీకు ఎక్కడైనా ఏదైనా పీస్లో జస్ట్ కింద బోర్డర్లో కానీ ఎక్కడైనా మిస్ప్రింట్ లైన్ చిన్నదనేది వచ్చినా కానీ నేను రిటర్న్ తీసుకొని వీడియోలో క్లారిటీగా విన్న తర్వాతే బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను మీ దగ్గర షిప్పింగ్ ఫార్టీ రూపీస్ మీకు షిప్పింగ్ చేసి మళ్ళీ మీరు రిటర్న్ వేస్తే నేను మళ్ళీ మీకు సిక్స్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అన్నీ క్లారిటీగా కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను హండ్రెడ్ పార్సిల్స్ వేస్తే నాకు ఒక్క పార్సిల్ అయితే బ్యాక్ వచ్చిందండి. అది కూడా ఎందుకు వచ్చింది అంటే వన్ పాయింట్ ఎయిటే వచ్చింది మేడం పీస్ అని బ్యాక్ వస్తుంది. ఓకేనా? ఫార్టీ రూపీస్కి సరే కనీసం నెక్స్ట్ టైం అన్నా చూసి వేద్దుర్లే మేడం, లేదంటే ఒక టెన్ రూపీస్ తగ్గించండి అలా అడగకుండా మళ్ళీ నాకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి డబల్ చేస్తున్నారు. సో నేను రిటర్న్ రిటర్న్ పంపించను, ఇంక ముక్కల్లో మాత్రం రిటర్న్ అనేది తీసుకోను. ఓకేనా? ఏదైనా మరీ చినిగిపోయినా అలా ఏదైనా అయినా కానీ ఎక్స్చేంజ్ చేస్తాను. ఓకేనా? ఇవన్నీ మంచి గ్లాస్ బ్రాసో అండి. నెట్ మాత్రం వన్ పాయింట్ ఫైవే ఉన్నాయి అనుకొని తీసుకోండి. అవి కూడా వన్ పాయింట్ నైన్ టూ వరకు వచ్చినాయి, నాలుగైదు పీసెస్ అయితే రాలేదు, అందుకని మొత్తం ఇంక వన్ పాయింట్ ఫైవ్లోనే పెట్టేశాను. ఆ నెట్ వచ్చేసి ఫార్టీ రూపీసేనండి. ఇందాక చూపించాను కదా నెట్వి, మళ్ళీ వస్తే చూపిస్తాను. ఆ పక్కన ఆరెంజ్ స్కై బ్లూ కనిపిస్తుంది కదా అవి. ఇది వచ్చేసి మంచి బ్లాక్ అండి, చూడండి ఎంత బాగుందో బ్లాక్ కలర్. ఇది ఒక్కటి ఎందుకో త్రీ పీసెస్ వచ్చిందండి, అంటే టూ రావాల్సింది త్రీ పీ రెండు మూడు ముక్కలుగా వచ్చింది, కొద్దిగా పెద్దదే వచ్చింది. ఓకేనా? ఫార్టీ రూపీస్కి కూడా రిటర్న్ తీసుకోమని నాకు వంద మెసేజ్లు వస్తున్నాయండి. ఒక్క అది ఒక్క కస్టమర్ దగ్గర నుంచే వచ్చింది. తొంభై తొమ్మిది కస్టమర్స్ చాలా సాటిస్ఫై అయ్యారు, రివ్యూస్ కూడా చాలా చాలా బాగా పెట్టారు కట్ పీసెస్లో మాత్రం. ఓకేనా?
ఇవన్నీ గ్లాస్ బ్రాసో అండి. ఓకేనా? కొన్ని నెట్ ఉన్నాయి వన్ పాయింట్ ఫైవ్ అండి, అవి వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్. ఓకేనా? నెట్ ఐటమ్స్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫాస్ట్గా చూపించేస్తున్నాను, స్క్రీన్ షాట్స్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. నేను ఎవరికైనా రిప్లై ఇవ్వలేదు మీరు ఎక్కువసార్లు అడిగినా కానీ అంటే మాత్రం అవి సేల్ నా దగ్గర లేవని అర్థం అండి. మ్యాక్సిమం హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ రిప్లైస్ అయితే ఇస్తాను, రిప్లై ఇవ్వకుండా అయితే ఉన్నాను. కొద్దిగా లేట్ అవుతుంది ఈ మధ్య అంతే. ఓకేనా? నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గకపోవటం నేను లైవ్కి రాలేదండి, అందుకే వీడియో అయితే ఒక సిక్స్ మినిట్సే కదా అని టెన్ మినిట్స్ అండి, మర్చిపోయి ఈ వీడియో టెన్ మినిట్స్ పెడుతున్నాను, ఎందుకంటే డోలా కూడా కంటిన్యూ చేస్తున్నాను. అలానే మార్నింగ్ శారీస్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే శారీస్ వీడియో కూడా చూడండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి శారీస్ కలెక్షన్ అయితే వచ్చిందండి. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ అలా కింద బోర్డర్లో మళ్ళీ అలా లైన్ పోయింది అవి కూడా చెప్పొద్దండి కంప్లైంట్స్. ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కి బ్రాసో ఐటమ్ అంటే మనకి అసలు శారీ కొనాలంటే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. ఇదే మీకు శారీ కావాలి అనుకుంటే. ఇదిగోండి ఈ నెట్ క్లాత్స్ నేను చెప్పేది. ఓకేనా? ఈ నెట్ క్లాత్స్ మాత్రం మీకు ఫార్టీ రూపీస్లోనే ఇస్తున్నాను. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం, క్వాలిటీ కూడా చాలా బాగుందండి బ్రాసో ఐటమ్స్. స్కిప్ చేయకుండా చూడండి, మిస్ అవుతారు ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇదిగోండి ఇక్కడ దీనికి లైన్ వచ్చింది, అలా లైన్ ఏదైనా ఉంటే నేను టెన్ రూపీస్ తగ్గిస్తానండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? మీరు అడగకపోయినా నేనే చెప్తాను, టెన్ రూపీస్ తగ్గించే వేయండి అని చెప్తాను. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని మీకు కావాల్సిన వాళ్ళే తీసుకోండి. ఓకేనా? అందరూ మెసేజెస్ పెట్టి ఫిఫ్టీ పీసెస్ పెట్టి చివరికి వన్ ఆర్ టూ పీసెస్ చాలు అని పెడితే నేను అవన్నీ పక్కన పెట్టి వాళ్ళ నేమ్ రాసేసిన తర్వాత టూ టూ పీసెస్కి పేమెంట్ కూడా వేస్తున్నారు, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఇవన్నీ ఫార్టీ రూపీస్లోనే పెట్టాను. ఇవి అసలు చాలా బాగుంది, క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఇవి అయిపోయిన తర్వాత డోలా చూపిస్తాను. దీంట్లోనే డోలా కూడా టూ రెండు నుంచి రెండు బాతికి వస్తుందండి, రెండు అయితే కన్ఫామ్గా ఉంటుంది. అది డోలా వచ్చేసి ఫుల్ అండి, ఫుల్ పీస్. ఓకేనా? అవి నేను చాలా వరకు పీసెస్ అయితే మెజర్ చేశాను, టూ నుంచి టూ పాయింట్ టూ ఫైవ్ వరకు అయితే ఉన్నాయండి. ఇదిగోండి చాలా బాగున్నాయి ఇవన్నీ బ్రాసోనే. నెక్స్ట్ ఇక్కడ నుంచి డోలా అయితే చూపిస్తాను. ఇదిగోండి డోలా. ఓకేనా? డోలా ఇవి టూ మీటర్స్ కట్స్ రావు, ఫుల్ అయితే వస్తుంది టూ మీటర్స్. ఇవన్నీ టూ మీటర్స్ టూ మీటర్స్ డోలా అండి, కటింగ్ అయితే రాదు, ఫుల్ పీస్ వస్తుంది. ఓకేనా? ఇవి కూడా ఫాస్ట్గా చూపిస్తున్నాను. కలంకారీ వచ్చింది, డిజైన్ ప్యాటర్న్ వచ్చింది.
ఇవి కూడా టూ త్రీ పీసెస్ వేరే మిక్స్ అయితే వచ్చింది డోలా ఫ్యాబ్రిక్లోనే. ఇవి కూడా నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బ్రాసో వచ్చేసి ఫిఫ్టీలోనే పెట్టేశానండి, టూ కట్ పీసెస్గా వస్తుంది. దాంట్లో నెట్ది వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీసే పెట్టాను. ఓకేనా? అది వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ మీటర్ వరకే ఉంటుందని తీసుకోండి, ఎక్కువే ఉంటుంది మ్యాక్సిమం, కాకపోతే వన్ పాయింట్ ఫైవే ఉంటుందని తీసుకోండి. ఇప్పుడు ఇవి వచ్చేసి కూడా నేను మీకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ పెడుతున్నానండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఓకేనా? ఇదిగోండి, ఇది పింక్ మీకు రెడ్డిష్ లాగా అనిపిస్తుంది. కొద్దిగా క్యాంప్ కెమెరా ప్రాబ్లం వల్ల లైట్గా డార్క్ అనేది ఉందండి. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి ఒకసారి మీరు. సేమ్ అదే మోడలు, అదే డిజైన్, అదే కలర్ అండి. లేదంటే కొద్దిగా లైట్గా డార్క్ అనిపిస్తుంది, నైట్ షేడ్ పడింది ఫోను, నేను చూసుకోకుండా రికార్డ్ చేసేసాను. ఓకేనా? సిక్స్టీ ఫైవ్లోనే పెడుతున్నానండి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. ఈ రెండు మోడల్స్లో మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ ఓన్లీ ఫిఫ్టీ అండి. ఓకేనా? ఇంకా ఉన్నాయి, త్రీ మీటర్స్ ఫుల్ ఉన్నాయి, ఫోర్ మీటర్స్ ఫుల్ వచ్చినాయి అండి. అలానే ఫోర్ అండ్ హాఫ్లో త్రీ కట్ పీసెస్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకా daily one one or two video శారీస్తో ఒక వీడియో పెడతాను, అలానే కట్ పీసెస్ది ఒక వీడియో పెడతా. కట్ పీసెస్ వచ్చేసి ఈవినింగ్ పెడతా, శారీస్ వచ్చేసి మార్నింగ్ పెడతానండి. ఓకేనా? ఇంకా శారీస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేసేయండి. కావాల్సిన వాళ్ళే స్క్రీన్ షాట్ ఏవైతే కావాలో అవే నాకు పిక్స్ పెట్టండి. ఓకేనా? నేను ఎవ్వరికి పిక్స్ అయితే షేర్ చేయనండి, ఎందుకంటే టూ హండ్రెడ్ పీసెస్ వరకు ఉన్నాయి. నేను అసలు పిక్సే తీయను, ఎందుకంటే లైవ్లోనే నైంటీ నైన్ పర్సెంట్ సేల్ అవుతుంది. కాకపోతే నాకు ఇప్పుడు త్రోట్ వల్ల త్రోట్ ప్రాబ్లం వల్ల నేనైతే లైవ్ పెట్టలేక టెన్ మినిట్స్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే వీడియోని లైవ్ అయితే త్రీ అవర్స్ పెట్టాల్సి వస్తుంది నాకు. ఓకేనా? ఆ పింక్ ఒక్కటి రెడ్గా పడింది, అది ముందే చెప్తున్నాను, అది రెడ్ అయితే కాదండి, డార్క్ పింక్ కలర్. ఓకేనా? కొద్దిగా లైట్ షేడ్, ఎక్కువ డార్కే పడింది, లైట్గా లైట్ అయితే వస్తుందండి. ఇవన్నీ డోలా two metres full, only sixty five రూపీస్లోనే పెట్టాను. ఎన్నైనా బుక్ చేసేసుకోండి. టూ టూలో షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మీకు maximum five to six working days వస్తుంది, మ్యాక్సిమం ఫైవ్ డేస్లోనే వస్తుంది. లేదు అనుకుంటే మధ్యలో ఏదైనా హాలిడేస్ వస్తుంది అనుకుంటే వన్ డే ఎక్స్ట్రా పడుతుందండి. సండే వస్తే మాత్రం వన్ డే ఎక్స్ట్రా పడుతుంది మీకు. ఓకేనా? ఇది బ్లాక్ కలర్ చూడండి, కొద్దిగా డార్క్ షేడ్ మీకు కూడా తెలుస్తుంది కదా, నైట్ షేడ్ పడింది. ఇవన్నీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, sixty five rupees only. Two metres sixty five rupees only. ఇదిగోండి, ఇది డార్క్ పింక్, డార్క్ రెడ్లో పడింది.
స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నాకు తెలిసి maximum one one and half అవర్లో కంప్లీట్ అవు అంటే సేల్ అయిపోతాయి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి, ఓకేనా? పక్కన పెట్టేస్తాను. ఇంకా రేపు మార్నింగ్ షార్ట్ పెడతానండి, లైవ్ అయితే ఉండదు కదా. ఇంకొక దాదాపు ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ లైవ్ ఉండదు, ఉంటే నెక్స్ట్ మండే నుంచి ఉంటుంది లైవ్ అనేది. శారీస్ వచ్చేసి షార్ట్లో పెట్టేస్తాను, ఒక్కొక్క మోడల్ శారీసు దాని కాస్ట్ అనేది శారీలో పెట్టే షార్ట్లో పెట్టేసేస్తాను, ఓకేనా? ఓకే అండి, thank you.